పర్యాటక, ఆతిథ్య రంగాల్లో కీలక పాత్ర పోషిస్తున్న ఈవెంట్ మేనేజ్మెంట్ రంగానికి ఏపీలోని కూటమి ప్రభుత్వం తగిన ప్రోత్సాహం అందిస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. రాజస్థాన్లోని ఉదయ్పూర్ ఫెయిర్ మౌంట్ ప్యాలెస్ లో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈవెంట్ అండ్ ఎంటర్టైన్మెంట్ మేనేజ్ ఏ బోట్కాడ్ పర్యాటక, ఆతిథ్య రంగాల్లో కీలక పాత్ర పోషిస్తున్న ఈవెంట్ మేనేజ్మెంట్ రంగానికి ఏపీలోని కూటమి ప్రభుత్వం తగిన ప్రోత్సాహం అందిస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. రాజస్థాన్లోని ఉదయ్పూర్ ఫెయిర్ మౌంట్ ప్యాలెస్ లో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న Event and Entertainment Management Association వార్షికోత్సవ కార్యక్రమానికి మంత్రి కందుల దుర్గేష్, రాష్ట్ర పర్యాటక శాఖ ఉన్నత అధికారులు అజయ్ జైన్, అమ్రపాలి శాఖ హాజరయ్యారు. రాజస్థాన్లోని ఉదయ్పూర్ ఫెయిర్ మౌంట్ ప్యాలెస్ లో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న Event and Entertainment Management Association వార్షికోత్సవ కార్యక్రమానికి మంత్రి కందుల దుర్గేష్, రాష్ట్ర పర్యాటక శాఖ ఉన్నతాధికారులు అజయ్ జైన్, అమ్రపాలి కాట హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏపీ టీడీసీ ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ లో పలువురు ఈవెంట్ మేనేజర్లతో వారు చర్చించారు. స్వర్ణాంధ్ర టూరిజం విజన్ రెండు వేల ఇరవై తొమ్మిదిను, ఏపీలో పర్యాటక వృద్ధికి గల అవకాశాలను కూలంకషంగా ఈ సందర్భంగా సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్ వివరించారు. ఈ రంగం ద్వారా రాష్ట్ర ఆర్థిక అభివృద్ధితో పాటు ఉపాధి అవకాశాలు పెంచడానికి కృషి చేస్తుందని తెలిపారు. సరికొత్త ఆలోచనలతో, సృజనాత్మకతతో కూడిన కార్యక్రమాల ద్వారా పర్యాటకులను ఆకర్షించాలని నిర్ణయించామని మంత్రి దుర్గేష్ పేర్కొన్నారు. ఏపీ పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా ఉందని ఇన్వెస్టర్లకు చెబుతూ నూతన పర్యాటక పాలసీ విధి విధానాలు, రాష్ట్ర వనరుల గురించి, పర్యాటక అభివృద్ధిలో ఈవెంట్ మేనేజ్మెంట్ భాగస్వామ్య ఆవశ్యకతను వివరించారు. ఏపీ పర్యాటకంలో పెట్టుబడులు పెడితే భరోసా కల్పించే బాధ్యత మాదని ఈ సందర్భంగా ఇన్వెస్టర్లకు వారు వివరించారు. ప్రస్తుతం ఏ రంగంలోనైనా ఎలాంటి కార్యక్రమం చేపట్టాలన్నా ఈవెంట్ మేనేజ్మెంట్ పరిశ్రమ భాగస్వామ్యం తప్పనిసరి అని మంత్రి దుర్గేష్ అన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ పర్యాటక అభివృద్ధిలో ప్రకృతి సౌందర్యంతో పాటు ఈవెంట్ మేనేజ్మెంట్ల ఏర్పాటు అవసరాన్ని వివరించారు. మారుతున్న ప్రపంచంలో ఈవెంట్ మేనేజ్మెంట్ కి ప్రాముఖ్యత సంతరించుకుందని, ప్రజల్లో పెరుగుతున్న పర్యాటక ఆసక్తిని ఇంట్లో జరిగే శుభకార్యాలు మొదలుకొని సినిమా ఫంక్షన్ల వరకు చేస్తున్న ఈవెంట్లను ఈవెంట్ మేనేజ్మెంట్ కు పెరిగిన ఆదరణ, ఆవశ్యకతను దృష్టిలో పెట్టుకుని పర్యాటక అభివృద్ధిలో భాగస్వాములను చేయాలని భావిస్తున్నామన్నారు. అందులో భాగంగా A P Tourism Authority twenty one event management ఏజెన్సీలను రెండు కేటగిరీల క్రింద ఎంపానెల్మెంట్ చేసిందన్నారు. కేటగిరీ ఏలో మెగా, జిల్లా స్థాయి ఈవెంట్స్, కేటగిరీ బిలో జిల్లా స్థాయి ఈవెంట్స్ ఉంటాయన్నారు. నూట పదికి పైగా టూరిజం ఆపరేటర్లను ఎంప్యానెల్ చేసిన విషయం వెల్లడించారు. ఈ నేపథ్యంలో తిరుపతి, విజయవాడ, విశాఖపట్నంలో meetings, incentives, conventions, exhibitions, M I C E, Vizag beach, Kakinada, అమరావతిలలో music మరియు ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్, లేపాక్షి, తిరుపతి, అమరావతిలో పండుగలు, ఫెయిర్స్, విజయవాడ, తిరుపతిలో స్పోర్ట్స్ ఈవెంట్స్, కూచిపూడి గ్రామం, అమరావతి, వైజాగ్లో art and cultural events, Dindi, Araku valley, Horsley hills లో డెస్టినేషన్ వెడ్డింగ్స్, తిరుపతి, అమరావతిలో ఎడ్యుకేషనల్ ఈవెంట్స్ నిర్వహించి తద్వారా పర్యాటకులను ఆకర్షించాలని భావిస్తున్నామన్నారు. అంతేగాక పర్యాటక ప్రాంతాల్లో పర్యాటకులు ఎక్కువ రోజులు ఉండేందుకు తాము చర్యలు చేపట్టామని, అందులో భాగంగా ఈవెంట్ మేనేజ్మెంట్లను వినియోగించుకుంటామన్నారు. ఆయా ప్రాంతాల్లో కన్వెన్షన్ సెంటర్స్, హోటళ్లలో cultural hubs, resorts, stadium, adventure జోన్లు, మ్యూజియం, విశ్వవిద్యాలయాలు, పరిశోధన కేంద్రాల్లో ఈ కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించామన్నారు. ఈ క్రమంలో ఈవెంట్ ఇండస్ట్రీ ఎకోసిస్టమ్ సృష్టికి బాటలు వేస్తున్నామన్నారు. ఇప్పటికే సంబంధిత కార్యక్రమాలకు సంబంధించిన ప్రచార కార్యక్రమాలు, బ్రాండింగ్, మార్కెటింగ్, పరిశ్రమ భాగస్వాములను అనుసంధానించడం, మేనేజ్మెంట్ కంపెనీలు, ఈవెంట్ల ఎంప్యానల్మెంట్, ఈవెంట్ క్యాలెండర్ తదితరాలపై దృష్టి సారించామన్నారు. ఈ నేపథ్యంలో ఎనిమిది మెగా ఈవెంట్స్, పదిహేను జిల్లా ఈవెంట్స్ నిర్వహించేందుకు ఈవెంట్ క్యాలెండర్ను సిద్ధం చేశామన్నారు. ఈవెంట్ మేనేజ్మెంట్ భాగస్వామ్యం కోసం ఈవెంట్ మరియు entertainment management association, International Association of Exhibitions and Events, A I A E E, Professional Convention Management Association, P C M A, the Global Association of the Exhibition Industry, U F I, Society for Incentive Travel Excellence, S I T E, International Congress మరియు Convention Association, International Association of Professional Congress Organizers, Meeting Professionals International Union, International Associations తదితర సంస్థల సహకారం తీసుకుంటున్నామన్నారు. గడిచిన ఆరు నెలల్లో ఏపీ ప్రభుత్వం ఎనభై ఐదుకి పైగా ప్రఖ్యాత హోటళ్లు, ఎంఐసిఈలతో ఎంఓయూలు కుదుర్చుకుందని మంత్రి దుర్గేష్ తెలిపారు. అంతేగాక పదివేల ఆరు వందల యాభై ఐదు కోట్ల పెట్టుబడులు రాబట్టామన్నారు. తద్వారా ఎనిమిది వేల నూట అరవై మూడు గదులు ఏర్పాటు అవుతాయని, ఏడు ఎంఐసిఈ కన్వెన్షన్ సెంటర్లు నెలకొల్పబడతాయన్నారు. వీటి ద్వారా రాబోయే నాలుగేళ్లలో ఇరవై రెండు వేల మూడు వందల ఇరవై ఐదు మందికి ప్రత్యక్ష, పరోక్ష ఉపాధి కలగనుందన్నారు. హోమ్ స్టేలు, క్యారవాన్ టూరిజం, క్యారవాన్ పార్కులు, hop and hop of double decker బస్సులు, టెంట్ సిటీలు, adventure, water sports, cruise, zipline, heli tourism తదితర ప్రత్యేక అనుభవాలను పర్యాటకులకు కల్పించాలని భావిస్తున్నామని మంత్రి దుర్గేష్ తెలిపారు. ఆ దిశగా అడుగులు పడ్డాయని మంత్రి వివరించారు. Land allotment, employment, bar licence fee, micro breweries సడలింపు, క్యారవాన్, హోమ్స్టే తదితర పాలసీలను సమర్థవంతంగా రూపొందిస్తున్నామన్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో పెట్టుబడులు పెట్టడానికి ఇన్వెస్టర్లు ముందుకు రావాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి దుర్గేష్ కోరారు.